దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము నుండి ముప్పైవ వచనం వరకు మీతో మీకు చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా విందాం. అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసులలో ఒకని పిలిచి ఇవి ఏమిటని అడుగగా, ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి క్రొవ్విన పశువును వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను గనుక అతని తండ్రి వెలుపలకు వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను. అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూను మీరలేదే, అయినను నా స్నేహితులతో సంతోషపడునట్లు నీవు నాకెన్నడూను ఒక మేకపిల్లనైనా ఇయ్యలేదు. అయితే నీ ఆస్తిని వేశ్యలతో తినివేసి తినివేసిన ఈ నీ కుమారుడు రాగానే వీని కొరకు క్రొవ్విన పశువును వధించితివని చెప్పెను. చూడండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ చదువుకున్నటువంటి లేఖన భాగం ఈ లూకా సువార్త పదిహేనవ అధ్యాయంలో మూడు ఉపమానాలను మనం చూస్తూ ఉంటాం. ఏమేమిటి అవి అంటే, తప్పిపోయినటువంటి గొర్రె, పడిపోయినటువంటి నాణెం, తప్పిపోయినటువంటి కుమారుడు అని మనం ఈ మూడు ఉపమానాలను గురించి వింటాం. యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినటువంటి ఉపమానాలు. అయితే ఈ తప్పిపోయినటువంటి కుమారుడిని గురించి చెప్పే సందర్భంలో తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు అన్నటువంటి ప్రస్తావన కూడా యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే సరే, చిన్నవాడు ఆస్తి మొత్తాన్ని సమకూర్చుకొని తండ్రి దగ్గర నుండి తీసుకొని అక్కడి నుంచి దూరదేశానికి వెళ్ళాడు, పాడైపోయాడు, చెడిపోయాడు. తిరిగి మళ్ళా తండ్రి దగ్గరకు చేరుకున్నాడు, తండ్రి చేర్చుకున్నాడు, క్షమించాడు. ఇది వేరే విషయం. అయితే ఈ సమయంలో మనము చిన్న కుమారుడు గురించి కాదు కానీ పెద్ద కుమారుడు గురించి మనం ఈ సమయంలో ధ్యానం చేసుకుందాం. ఎవరి పెద్ద కుమారుడు? తండ్రికి చెందిన కుమారుడు, తండ్రితో పాటు ఉన్న కుమారుడు, తండ్రిని కనిపెట్టుకొని జీవిస్తున్నటువంటి కుమారుడు. అయితే ఈ పెద్ద కుమారుడు యొక్క జీవితం గురించి కొన్ని విషయాలు మనం ఈ సమయంలో ధ్యానం చేద్దాం. ఎందుకంటే ఇతను తండ్రితో ఉన్నాడు, తండ్రి దగ్గరే ఉన్నాడు, తండ్రి సంరక్షణలోనే ఉంటూ ఉన్నాడు. సో తండ్రిని అంటిపెట్టుకొని ఉన్నటువంటి వ్యక్తి గనక ఈ వ్యక్తిలో అంటే ఈ పెద్ద కుమారుడిలో ఉన్నటువంటి కొన్ని లక్షణాలు, తన యొక్క జీవిత విధానం, జీవన మనుగడ ఎలా ఉన్నది అని కొన్ని సంగతులు మనం ధ్యానం చేద్దాం. తద్వారా ఆ వ్యక్తిని గురించి కూడా మనం నేర్చుకోవాల్సిన ఆధ్యాత్మిక పాఠాలు ఏమైనా ఉన్నాయో ఒకసారి మనము ధ్యానం చేద్దాం. ఈ పెద్ద కుమారుడు యొక్క పరిస్థితిని మనం చూసినట్లయితే, మరి చిన్నవాడు ఇంటికి వచ్చాడు, అక్కడ గొప్ప ఫంక్షన్ జరుగుతూ ఉంది. ఈలోపు ఇతను ఏం చేశాడంటే ఇరవై ఐదో వచనంలో చదువుతున్నాను. అప్పుడు అతని పెద్ద కుమారుడు పొలములో ఉండెను. వాడు పొలము నుండి వచ్చుచు ఇంటి దగ్గరకు రాగా వాద్యములను నాట్యమును జరుగుట విని దాసులలో ఒకని పిలిచి ఇవి ఏమిటని అడుగగా. మొట్టమొదట ఈ పెద్ద కుమారుడు జీవితంలో ఉన్నటువంటి ఒక లక్షణాన్ని మనం గమనించినట్లయితే, తన ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు ఇంటి దగ్గర జరుగుతున్నటువంటి ఈ ఫంక్షన్, ఈ పండుగ వాతావరణాన్ని గమనించిన పెద్ద కుమారుడు మరి ఇంటికి చెందినవాడే కదా, లోపలికి వెళ్లకుండా బయటే ఉండి ఏం చేస్తున్నాడు? దాసుల్లో ఒకరిని పిలిచి, అరే ఇక్కడేంటో జరుగుతూ ఉంది, ఏం జరుగుతుంది, మా నాన్న ఏం చేస్తున్నాడు ఏంటి అన్నట్లుగా అడుగుతూ ఉన్నాడు. ఈ మాటను మనం గమనించినట్లయితే, సో ఈ పెద్ద కుమారుడు తండ్రి దగ్గరే ఉన్నాడు కానీ తండ్రితో సరైనటువంటి సంబంధం లేనటువంటి వానిగా ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ తండ్రిని గూర్చినటువంటి గౌరవం, ఇంటికి సంబంధించినటువంటి ఆ ప్రేమ, ఇంటి వారి పట్ల ఉన్నటువంటి ఆ గొప్ప మనసున్నప్పుడు డైరెక్ట్గా ఇంటి లోపలికి వెళ్ళొచ్చు, తండ్రితో మాట్లాడొచ్చు, విషయం తెలుసుకోవచ్చు. పనోళ్ళని పిలిచి అడగవలసినటువంటి పని పని లేదు కదా. కనుక ఈ పెద్ద కుమారుడు తండ్రితో ఉంటూ ఉన్నాడు కానీ తండ్రితో సరైనటువంటి సంబంధం లేనటువంటి వానిగా ఉంటూ ఉన్నాడు. ఈరో ఈ దినములలో చాలామంది కూడా ఈ యొక్క పెద్ద కుమారుడు లాంటి మనస్సు కలిగిన వారే ఉన్నారు. తండ్రితోనే ఉంటూ ఉన్నారు, తండ్రితో సంబంధం లేని వారుగా ఉంటున్నారు. ప్రభువు బిడ్డలుగా పిలువబడుతూ ఉన్నారు, ప్రభువుతో సంబంధం లేని వారుగా ఉంటున్నారు. ప్రభు బిడ్డలుగా పిలువబడుతూ ఉన్నారు, ప్రభువుతో సరైనటువంటి సహవాసం లేని వారుగా ఉంటూ ఉన్నారు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి సత్యం, ఈరోజు మనం కూడా ప్రభువుకు దగ్గర ఉన్నాం, కానీ ప్రభువుతో స్నేహం ఉందా? ప్రభు అనుగ్రహించిన సంఘానికి అటెండ్ అవుతూ ఉన్నాం, మరి ప్రభువుతో వ్యక్తిగతంగా ప్రార్థన సహవాసం చేసే అనుభవం మనలో ఉంటూ ఉందా?
ఆలోచన చేయాలి. చాలామంది చర్చికి వెళ్తారు, పాటలు పాడతారు, కానుకలు ఇస్తారు, పరిచర్య చేస్తారు. కానీ ప్రభువుతో వ్యక్తిగతంగా ప్రార్థన సహవాసం చేసేటువంటి వ్యక్తులు చాలా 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 కొదువైపోయారు. సో అలాంటి వారిని ఏమనొచ్చండి? పడిపోయినటువంటి పెద్ద కుమారుడు లాంటి వాళ్ళు కాదా? ఈ పెద్ద కుమారుడు ఉండటానికి తండ్రితోనే ఉన్నాడు, తండ్రితో సహవాసంలో పడిపోయినట్లుగా నేడు అనేక మంది ప్రభుతో ఉంటూ ఉన్నారు, ప్రభువుతో ప్రార్థనా సహవాసంలో పడిపోయిన వారుగా ఉన్నారు. చూడండి, ప్రార్థనా సహవాసం ఎంత గొప్పదండి. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయంలో ఒక అద్భుతమైనటువంటి మాట ఉంటుంది. నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో, అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానం యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకు కావలి ఉండును. అప్పుడు దేవుని సమాధానం మనం అనుభవిస్తాం. ఎప్పుడు ఆరో వచనం తెలియజేస్తా ఉన్నది, మన యొక్క ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞత పూర్వకంగా మన విన్నపములను దేవునికి తెలియచేస్తే దేవుని దగ్గర నుండి మనం సమాధానాన్ని పొందుకుంటాం. సో ఎవరైతే వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేస్తూ ఉంటారో వారు దేవునికి తమ విన్నపములు, తమకున్నటువంటి పరిస్థితులు ఆయనతో చెప్పుకుంటారు. దేవుని దగ్గర నుండి గొప్ప సమాధానమును పొందుకుంటారు. కనుక ప్రార్థన సహవాసం దేవుని యొక్క సమాధానమును అనుభవించేది, దేవుని యొక్క ఆలోచనలను పొందుకునేది, దేవుని చిత్తమును అర్థం చేసుకునేది, దేవుని చిత్త ప్రకారంగా నడుచుకోవడానికి పరిశుద్ధాత్మతో నింపుదలను కలిగి ఉండేటువంటి గొప్ప పని ప్రార్థన. అలాంటి ప్రార్థన సహవాసంలో నేడు చాలామంది ఫెయిల్యూర్ అయిపోతూ ఉన్నారు, పడిపోతూ ఉన్నారు. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, తండ్రితో ఉండి తండ్రితో సంబంధంలో పడిపోయిన పెద్ద కుమారుల్లాగా ప్రభువుతో ఉండి ప్రభుతో సహవాసం చేయటంలో బహుశా నువ్వు పడిపోయావా? ఒకసారి నిన్ను నువ్వు పరిశీలన చేసుకో. రెండో మాట కూడా ధ్యానం చేద్దాం. ఈ పెద్ద కుమారులో ఉన్నటువంటి కొన్ని లక్షణాలను. మొదటి లక్షణం, తండ్రితో ఉన్నాడు, తండ్రితో సరైనటువంటి సంబంధం లేని వానిగా ఉన్నాడు. రెండో మాటను అక్కడ నేను చదువుతూ ఉన్నాను. ఇరవై ఏడో వచనం, ఆ దాసుడు అతనితో, నీ తమ్ముడు వచ్చి ఉన్నాడు, అతడు తన యొద్దకు సురక్షితముగా వచ్చినందున నీ తండ్రి కొర్విన పశువును వధించెననెను. అయితే అతడు కోపపడి లోపలికి వెళ్ళనొల్లకపోయెను. చూడండి, దాసుడిని పిలిచాడు, దాసుడిని అడిగాడు, దాసుడు సమాధానం చెప్పాడు. ఏమని? నీ తమ్ముడు సురక్షితముగా వచ్చాడు, అందుకని మీ నాన్నగారు క్రొవ్వినటువంటి మేకను లేకపోతే పొట్టేళ్లను తీసుకొని వచ్చి, క్రొవ్విన పశువును తీసుకొని వచ్చి వధించాడు, విందు చేస్తున్నాడని చెప్పాడు.
ఆ మాట కోపం వచ్చిందంట. అదేంటి, సురక్షితముగా తిరిగి వచ్చినందుకు సంతోషించవలసినటువంటి వ్యక్తి నా తమ్ముడు తిరిగి వచ్చాడు, నా తమ్ముడు తిరిగి మరలా మా ఇంటికి వచ్చాడు అని సంతోషించవలసినటువంటి పెద్ద కుమారుడు ఏం చేస్తున్నాడు? కోపపడుతున్నాడంట. దేని కోపం? తప్పిపోయాడు అనుకున్నటువంటి తన కుమార్ తన తమ్ముడు తిరిగి వచ్చినందుకు కోపడుతున్నాడంటండి. ఎంత విచారం! ఈ దినాల్లో చాలామందికి కూడా ఈ కోపపడేటువంటి లక్షణం ఉంటుంది. తండ్రి దగ్గరే ఉంటూ ఉన్నాడు, కోపపడేటువంటి లక్షణం. సరే, కోపం అనేది మన దేహంలో ఉన్నటువంటి లేకపోతే మన భావాలు భావోద్రేకాలలో ఉన్నటువంటి ఒక లక్షణం. కోపం వస్తుంది, కానీ దేనికి కోపం? ఇక్కడ ఈ పెద్ద కుమారుడికి కోపం వచ్చింది. ఎందుకు వచ్చింది కోపం? మంచి పని జరిగినందుకు. మంచి విషయానికి కోప్పడితే ఎట్లా? ప్రయోజనకరమైనటువంటి పనికి కోప్పడితే ఎట్లా? ఉపయోగకరమైనటువంటి పనికి కోప్పడితే ఎట్లా? ఈ దినాల్లో చాలామంది కారణము లేనటువంటి వాటికి కోప్పడుతూ ఉంటారు, ఉపయోగం లేనటువంటి వాటికి కోప్పడుతూ ఉంటారు, ప్రయోజనకరమైన వాటి విషయంలో కూడా కోప్పడుతూ ఉంటారు. అంటే దేనికి కోపపడాలో దేనికి కోపపడకూడదో కూడా తెలియనటువంటి స్థితిలో కోప్పడేటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉన్నారు. కోపం అనేది ఆ దేవుడు పెట్టినటువంటి లక్షణమే కాదు. ఆ కోపములో కూడా ఏ విషయాలకు కోపగించుకోవాలో ఏ విషయాలకు కోపగించుకోకూడదో కూడా మనకంటూ ఒక అవగాహన కలిగి ఉండాలి. ఒకవేళ కోపపడినా సరే దేవుని వాక్యం ఏం తెలియజేస్తూ ఉంది? ఎఫెసీ పత్రికలో కోపపడుడి కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించే వరకు మీ యొక్క కోపము నిలిచి ఉండకూడదు అని అంటాడు కదా. సో తండ్రితో ఉన్నాడు, కోపపడేటువంటి లక్షణాన్ని, అది మంచి విషయానికి కోపడేటువంటి లక్షణంను ఈ వ్యక్తి కలిగి ఉన్నాడని అర్థమవుతూ ఉంది. ఇంకా ఏమున్నాయో చూద్దాం. మూడో విషయాన్ని చదువుకుందాం. గనుక అతని తండ్రి వెలుపలకు వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకొనెను. చూడండి, ఇరవై ఎనిమిదో వచనం చివరి మాటలో తండ్రి వెలుపలకు వచ్చి లోపలికి రమ్మని బతిమాలుకున్నాడంటే బతిమలాడుతూ ఉన్నాడు. అరే రారా నాయన, లోపలికి రా, లోపలికి రా, నీ తమ్ముడు చచ్చి బతికొచ్చాడు నాయన, అలాంటి వాడిని తిరిగి చూసినందుకు నేను సంతోషంతో ఫంక్షన్ చేస్తూ ఉన్నాను, నువ్వు లోపలికి రా, లోపలికి రా అని చెప్పేసి బ్రతిమలాడుకునేను. ఆ మాట చూడండి, బ్రతిమలాడుకుంటూ ఉన్నాడు. ఇప్పుడు బ్రతిమలాడుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుందండి? ఒకసారి చెప్పినప్పుడు వినకపోతే మరలా చెప్తాం, మరలా చెప్తాం, మరలా మరలా చెప్తున్నామంటే ఆ వ్యక్తి వింటలేదు.
చిన్నపిల్లల్ని అప్పుడప్పుడు కొంతమంది తల్లిదండ్రులు బ్రతిమలాడుతూ ఉంటారు. భోజనం తినిపించే దగ్గర కానీ, హోంవర్క్ చేయించేటువంటి సందర్భంలో కానీ, పోనీ ఏదైనా వాళ్ళని విడిచిపెట్టి ఊరు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చాయి కానీ బతిమలాడి చెప్తారు, అరే రే తినరా తినరా తినరా, ఇదిగో నేను వెంటనే వచ్చేస్తాను వచ్చేస్తాను అంటారు. వాళ్ళని ఏడుస్తూ ఏడుస్తూ ఉంటారు, వీళ్ళను బ్రతిమలాడుతూ ఉంటారు అనమాట. అంటే ఒకసారి చెప్తే విననటువంటి వాళ్ళని మరలా మరలా చెప్పు చెప్పటం అనేటువంటిది బ్రతిమలాడటం. ఇప్పుడు ఈ పెద్ద కుమారుడు యొక్క పరిస్థితి ఏంటి అంటే ఒకసారికి వినలేదు, అందుకే వాళ్ళ బ్రతిమలాడుతున్నాడు బ్రతిమలాడుతున్నాడు, రా లోపలికి రా లోపలికి రా అని బ్రతిమలాడుతున్నాడంటే ఒకసారికి వినేటువంటి లక్షణము లేదు. చూసారా ఎంత విచారకరమైనటువంటి పను. దీన్ని మనం అర్థం చేసుకుందాం. తండ్రి దగ్గరే ఉంటూ ఉన్నాడు కానీ తండ్రికి అవిధేయుడుగా ఉంటున్నాడు. ఒకసారి చెప్పగాలనే సరిదిద్దుకునేటువంటి మనసు కాదు, ఒకసారి చెప్పగాలనే వినేటువంటి లోబడేటువంటి వ్యక్తి కాదు. ఈనాడు చాలామంది కూడా తమ జీవితములలో ఇలానే ఉంటున్నారు. దేవుని వాక్యం, ప్రభు వాక్యం ఇలాగ చెప్పుచున్నది అని చెప్పినప్పుడు ఒకసారి వింటారు, లోబడరు. రెండోసారి వింటారు, లోబడరు. మూడోసారి వింటారు, లోబడరు. పదే పదే దేవుడు తన వాక్యము చేత హెచ్చరిక చేస్తూ ఉన్నా సరే లోబడవలసినటువంటి విషయాల మీద దేవుడు తన వాక్యము ద్వారా సూటిగా మాట్లాడుతూ ఉన్నా, హెచ్చరిక చేస్తూ ఉన్నను సరే లోబడలేనటువంటి మనస్సు ఈనాడు చాలామంది కలిగి ఉన్నారు. ప్రభు దగ్గరే ఉంటూ ఉన్నారు కానీ ప్రభు మాటకు లోబడలేనటువంటి వ్యక్తులుగా ఉంటూ ఉన్నారు. సో ఇది పడిపోయినటువంటి అనుభవం కదా. ఆ చిన్నవాడైతే లోకంలో తప్పిపోయాడు, పెద్దవాడు తండ్రి దగ్గర ఉండి తప్పిపోయాడు. తండ్రి దగ్గర ఉండి పడిపోయినటువంటి స్థితిలో ఉన్నాడు. లోబడలేనటువంటి మనస్సు. చూద్దాం ఇంకెన్ని విషయాలు ఉన్నాయో. అలానే ఇరవై తొమ్మిదో వచనం, అందుకతడు తన తండ్రితో, ఇదిగో ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞను నేనెన్నడూనూ మీరలేదే అంటాడు. ఇన్ని ఏండ్ల నుండి నిన్ను సేవించుచున్నానే, నీ ఆజ్ఞలను నేనెన్నడను మీరలేదే అని అంటాడు. ఇన్ని ఏండ్ల నుండి సేవించుచున్నాడంట. ఇన్నేండ్ల నుండి సేవిస్తే ఏండ్ల తరబడి తండ్రితో ఉంటూ ఉన్నాడు. మరి తండ్రి లాంటి ప్రేమించే లక్షణమేది? ఏండ్ల తరబడి తండ్రితోనే ఉన్నాడు. తండ్రిలాగా మరి తప్పిపోయినా, చెడిపోయినా, పాడైపోయినటువంటి తన సహోదరుని తిరిగి వస్తే చేరదీసేటువంటి మనసేది? ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నామనేటువంటిది ప్రాముఖ్యము కాదు. ఎంత తండ్రి లక్షణాలను కలిగి ఉన్నాడో, ఎన్ని లక్షణాలను ప్రదర్శిస్తున్నాడో అది కదా ప్రాముఖ్యమైనది.
అదేమంటే సీనియారిటీ గురించి చెప్తున్నాడు చూడండి. ఎన్ని సంవత్సరాల నుండి నేను నీ దగ్గర ఉన్నాను, ఎన్ని సంవత్సరాల నుండి నేను నిన్ను సేవిస్తున్నాను, ఉపయోగం ఏంటి? తండ్రి లక్షణాలే, తండ్రి లాంటి ప్రవర్తన ఏది, తండ్రికి తగినటువంటి విధానంలో జీవించే జీవితం ఏది లేదు కదా. ఈనాడు కూడా చాలామంది ప్రజల యొక్క పరిస్థితి అదే. ప్రభువుతో పాటు ఉంటూ ఉంటారు, ప్రభు బిడ్డలుగా పిలువబడుతూ ఉంటారు, ప్రభు యొక్క లక్షణాలు మాత్రం ఉండవు. ప్రభు యొక్క లక్షణములను ప్రదర్శించేటువంటి విధానము కనిపించదు. అదేమంటే సీనియర్ అంటారు. నేను ఇరవై సంవత్సరాల నుండి చర్చికి వెళ్తున్నాను పాస్టర్ గారు అని అంటారు. నేను ముప్పై ఏళ్ల నుండి సంఘాన్ని అంటిపెట్టుకొని ఉన్నాను పాస్టర్ గారు అంటారు కొంతమంది. అసలు ఈ మందిరం కట్టుబడి చేసేటప్పుడు మొట్టమొదటి ఉంది నేనేనండి, గడ్డి బీకే దగ్గర నుండి నేనే ఉన్నానండి అని అంటారు. ఎన్ని సంవత్సరాల నుండి నీవు సంఘ బిడ్డగా ప్రభు బిడ్డగా ఉన్నావనేది ముఖ్యం కాదు. ఎంతగా ప్రభు లక్షణాలను ప్రదర్శిస్తున్నావు, ఎంతగా ప్రభు చూపించినటువంటి ప్రేమను ప్రదర్శిస్తున్నావు, అది అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం. కనుక ఇక్కడ ఈ కుమారుడు విషయంలో ఎన్నో ఏండ్ల నుండి నేను నిన్ను సేవిస్తున్నాను అని అంటూ ఉన్నాడు, కానీ ఉపయోగం లేదు కదా. ఎందుకంటే తండ్రి చూపించినటువంటి ప్రేమ, తండ్రి చూపించినటువంటి జాలి, తండ్రి చూపించినటువంటి కనికరం ఏమాత్రము కూడా ఆ వ్యక్తిలో లేవు. అలాంటప్పుడు ఎన్ని సంవత్సరాలు సేవిస్తే ఉపయోగం ఏంటండి? సో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందుకే మరి మన జీవితంలో మనం కూడా ప్రభువుని సేవిస్తూ ఉన్నాం, ప్రభు దగ్గర ఉంటూ ఉన్నాం, ప్రభు బిడ్డలుగా పిలువబడుతూ ఉన్నాం, ప్రభు స్వరక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘం అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. మంచిదే. మరైతే ప్రభు యొక్క లక్షణాలను ప్రదర్శిస్తున్నామా? ప్రభు యొక్క ప్రేమను ప్రదర్శిస్తున్నామా? ప్రభు యొక్క త్యాగమును ప్రదర్శిస్తున్నామా? యేసుక్రీస్తు ప్రభువుని లోకానికి మన జీవితము ద్వారా ప్రకటన చేస్తూ ఉన్నామా, ప్రదర్శిస్తున్నామా? దీని గురించి మనము ఆలోచించబద్ధులమై ఉన్నాం. సీనియారిటీ ముఖ్యంగా ఎన్ని సంవత్సరాల నుండి నువ్వు సంఘంలో ఉన్నావు అనేది ముఖ్యం కాదు. ఎన్ని సంవత్సరాలైంది నువ్వు బాప్తీసం తీసుకొని అనేటువంటిది ముఖ్యం కాదు. ఇంకొంతమంది నేను ఎన్నిసార్లు బైబిల్ చదివానో తెలుసా అంటారు, ఎన్ని వాక్యాలు నాకు కంఠస్థం వచ్చో తెలుసా అంటారు, ఎన్ని ప్రసంగాలు నేను అనర్గళంగా చెప్పగలనో తెలుసా అని అంటారు. ఎంత చేస్తే ఉపయోగం ఏంటి? ప్రభు లక్షణములు ప్రదర్శించకుండా, ప్రభువు వలె శత్రువులను ప్రేమించకుండా, ప్రభువు వలె తగ్గించుకొనకుండా, ప్రభు లాంటి యథార్థ జీవితము లేకుండా ఎంత సీనియారిటీ ఉండి ఎంత సంపాదిస్తే ఉపయోగం ఏముంటుందండి కదా? ఆలోచన చేద్దాం. పెద్ద కుమారుడు అంటూ ఉన్నాడు కదా, ఇన్ని ఏండ్ల నుండి నేను నిన్ను సేవించుచున్నానే అని అన్నాడు. ఇంకేమన్నాడు చూడండి, నీ ఆజ్ఞను నేను ఎన్నడనో మేరలేదే. అదేంటి ఆజ్ఞను మేరలేదా? ఇది ఒకటి అబద్ధం కదా.
సో తండ్రి ఎలాగైతే ప్రేమ చూపించేటువంటి స్వభావంలో ఉన్నాడో ఆ స్వభావము లేదు, పైపెచ్చి నేను నీ ఆజ్ఞలు కూడా మీరలేదు అంటాడు. ఎంత అబద్ధం అండి. సో అబద్ధం ఆడేటువంటి లక్షణాలు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో నీ ఆజ్ఞను నేను ఎన్నడను మీరలేదు అన్నాడు. ఆయనను నా స్నేహితులతో సంతోషపడునట్లు నీవు నాకెన్నడును ఒక మేక పిల్లనైనా ఇయ్యలేదు అంటాడు. మళ్ళీ ఏమంటున్నాడు ఇక్కడ? నా స్నేహితులతో సంతోషపడటానికి నాకు ఒక మేక పిల్లనైనా నువ్వు ఇయ్యలేదు అంటాడు. అంటే ఉండేది తండ్రి దగ్గర, సంతోషం వెతికేదేమో లోకములో. ఉండేది తండ్రితో పాటు సంతోషమును వెతికేది, ఆనందమును వెతికేది, తిరగాలి అనుకునేది మాత్రం లోకములో. చూడండి ఎంత విచారం కదా. ఈనాడు కూడా మన జీవితంలో అలాంటి పరిస్థితే కదా. ఉండేది ప్రభు దగ్గర, బ్రతికేది ప్రభు కృప ద్వారా, ప్రభు బిడలంగా పిలువబడుతూ ఉంటూ ఉన్నాము. కానీ సంతోషం వెదికేది లోకములో, సంతోషాన్ని వెదికేది సమాజంలో, ఆనందమును సంతృప్తిని వెదికేది ఆచారాలలో, మూఢనమ్మకాలలో, వాటిల్లో వెతుక్కుంటూ ఉంటాం. ఎప్పుడూ లోకమే, ఉండటానికి దేవుని దగ్గరే, కానీ అన్నీ పాటించేది లోకమే. లోక పద్ధతులు, లోకపు ఆచారాలు, లోకానికి సంబంధించినటువంటి వ్యర్థమైన మూఢనమ్మకాలు అన్నిటినీ పాటిస్తూ ఉంటాం. ఇది అంటూ ఉన్నాడు అనమాట. నా స్నేహితులతో సంతోషించినట్టు, అంటే తండ్రి దగ్గర ఉంటూ లోక సంతోషాన్ని కోరుకున్నట్లు ఈనాడు చాలామంది ప్రభు దగ్గర ఉంటూ లోక సంబంధమైనటువంటి ఆచారాల వైపు, లోక సంబంధమైనటువంటి మూఢనమ్మకాల వైపు, లోక సంబంధమైనటువంటి వ్యర్థమైన సాంప్రదాయాల వైపు తిరిగే పరిస్థితుల్లోనికి ఉంటూ ఉన్నారు. ఇప్పుడు చెప్పండి, నిజంగా అసలు తప్పిపోయింది ఎవరు? చిన్నోడా పెద్దోడా? పెద్దోడే. పడిపోయింది ఎవరు చెప్పండి? పెద్దవాడే. అందుకని ఈ లేఖన భాగం విషయంలో ఈ పేరు పెట్టింది అందుకోసమే, పడిపోయిన పెద్ద కుమారుడు అని. ఇటు తండ్రి దగ్గర ఉంటూ పడిపోయాడు. ఎన్ని విషయాల్లో పడిపోయాడు చూడండి. తండ్రితో ఉంటున్నాడు, తండ్రితో సహవాసంలో పడిపోయాడు. తండ్రితో ఉంటూ ఉన్నాడు, తండ్రికి విధేయత చూపటంలో పడిపోయాడు. తండ్రితో ఉంటూ ఉన్నాడు, తండ్రిని ప్రేమించటంలో పడిపోయాడు. తండ్రితోనే ఉంటూ ఉన్నాడు, తండ్రి వలె అక్కడ క్షమించి తన తమ్ముణ్ణి చేర్చుకునేటువంటి ఆ విధానంలో పడిపోయినటువంటి వానిగా ఉంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మరి నువ్వు ప్రభుతోనే ఉన్నావు, మంచిదే. ప్రభుతో ఉన్నావా? ప్రభు దగ్గర ఉన్నట్టుగానే ఉండి పడిపోయావా? సో ఒకవేళ నీలో ప్రార్థనా జీవితం సరిగ్గా లేకపోతే నువ్వు ప్రార్థనలో పడిపోయావని అర్థం. దేవుని వాక్యం ఒక విషయం చేయమని నీకు చెప్పినప్పుడు దానికి లోబడట్లేదంటే దేవునికి విధేయత చూపటంలో నువ్వు పడిపోయావని అర్థం.
దేవునికి సంబంధించినటువంటి ఆ లక్షణాలు ప్రదర్శించటం లేదు అంటే దేవుని లక్షణాలను ప్రదర్శించటంలో పడిపోయావు అన్నటువంటి అర్థం. ప్రభు దగ్గరే ఉంటూ లోక సంబంధమైన ఆచారాలు, మూఢనమ్మకాలను ఇష్టపడుతున్నావంటే ఇంకా ఆచార సాంప్రదాయాల్లో నువ్వు పడిపోయినటువంటి స్థితిలో ఉన్నావని అర్థం. కనుక ఉండటానికి ప్రభు బిడ్డగా ఉండి ఒకవేళ పడిపోయిన స్థితిలో ఉంటే ఉన్నట్లయితే ఇప్పుడు నీకు ఒక మంచి గొప్ప అవకాశం దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. అదేంటో తెలుసా? ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయంలో ఒక మంచి వాక్యాన్ని, అంటే దేవుని వాక్యాలు అన్నీ మంచివే, అందులో నుండి ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఏమంటాడంటే రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఐదో వచనం, నీవు ఏ స్థితిలో నుండి పడితివో అది జ్ఞాపకము చేసుకొని మారు మనస్సు పొంది ఆ మొదటి క్రియలను చేయుము. అట్లు చేసి నీవు మారు మనసు పొందితేనే సరి, లేని ఎడల పనిష్మెంట్. ఆ పనిష్మెంట్ని గూర్చిన విషయాలు పక్కన ఉంటాయి. సో పడిపోయినటువంటి నీకు, పడిపోయినటువంటి స్థితిలో ఉన్న ప్రతి ఒక్కరికి దేవుడు మరొక అవకాశం ఇస్తూ ఉన్నాడు. అదేంటో తెలుసా? నువ్వు ఏ స్థితిలో పడిపోయావో దానిని జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొందు అంటున్నాడు. సో ప్రార్థనలో పడిపోయావా? జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధతలో పడిపోయావా? జ్ఞాపకం చేసుకుందాం. దేవునికి విధేయత చూపటంలో పడిపోయావా? జ్ఞాపకం చేసుకుందాం. సో దేవుని వాక్యానుసారంగా ప్రవర్తించటంలో పడిపోయావా? జ్ఞాపకం చేసుకుందాం. దేవుని లక్షణములను ప్రదర్శించటంలో పడిపోయామా? జ్ఞాపకం చేసుకొని ఏ విషయాల్లో మనం పడిపోయామో వాటి నిమిత్తమై ప్రభు దగ్గర పశ్చాత్తాపడితే ప్రభు కృపగలిగినటువంటి దేవుడు. అందుకే అంటూ ఉన్నాడు, జ్ఞాపకం చేసుకో, మారు మనసు పొందు, ఒక ఛాన్స్ ఇస్తా ఉన్నాడు. సో ప్రభు ఇచ్చినటువంటి ఛాన్స్ని మనం ఉపయోగించుకొని పశ్చాత్తాపపడి, ప్రభా నేను ఈ విషయంలో ఫెయిల్ అయిపోయాను, పడిపోయాను, నీ బిడ్డగా ఉంటూ కూడా పడిపోయిన స్థితిలో ఉన్నాను, నన్ను క్షమించు, నన్ను లేవనెత్తు, తిరిగి నేను నీతో పాటు కొనసాగేటువంటి ఆ జీవితం నాకు దయచేయంటే కృపగలిగినటువంటి దేవుడు పడిపోయిన స్థితిలో నుండి తిరిగి లేవటానికి సహాయమును చేసి తన సాక్షిగా మనల్ని నిలబెట్టగలడు. అలాంటి దేవుని మనం కలిగి ఉన్నాం కనుక హృదయపూర్వకంగా ప్రభువుని చేద్దాం, పడిన స్థితిలో నుండి లేవనెత్తబడదాం, పరిశుద్ధులంగా జీవిస్తూ ప్రభు రాజ్యానికి వారసులంగా ఉందాం. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.